ఇక్కడ మనం చూసినట్లయితే మనుషులు దేవుని సన్నిధికి వచ్చినా, దేవుని ప్రజలుగా పిలువబడుతున్నప్పటికీ చాలామందిలో కొద్దో గొప్ప లోపాలు ఉంటాయి. మనము మనుషులము గనుక, మనుషులుగా ఈ మానవ దేహములో ఉన్నాము గనుక ఈ సృష్టిలో లోపము లేనివాడు ఎవరూ లేరు. లోపము లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మరి నాయందు పాపం ఉన్నదని ఎవరు స్థాపిస్తారు, ఎవరు ఆరోపిస్తారు అని చెప్పిన వ్యక్తి ఒకే ఒక్క నరమాత్రుడు, మరి మగధీరుడు. నాలో లోపముంది, ఈ సర్వ సృష్టిలో ఉన్న మానవ జాతి మనుషులు అని చెప్పబడుతున్న వారి అందరిలో లోపముంది. కానీ మన యొక్క దోషముల నిమిత్తము, మన యొక్క పాపముల నిమిత్తము, మన యొక్క శాపమును మోయటానికి నరమాతృడిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈయన అన్నాడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడో వచనములో, నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తారు, ముందుకు రాండి అన్నాడు. ఏమండి, గతములో నేను ఆరాధించిన వారిలో లోపాలు ఉన్నాయి, నాలో లోపాలు ఉన్నాయి, ఇప్పటికీ మనుషులందరిలో లోపాలు ఉన్నాయి. లోపము లేనివాడు, మచ్చరము లేనివాడు, అబద్ధమాడినవాడు ఎవ్వరూ లేరు. ఎవరన్నా ఉన్నారు అంటే మరి సృష్టికర్త అయిన దేవుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు తప్పితే ఇక లోపము లేనివాడు ఇక యేసు అనే ఆయన మాత్రమే. ప్రభువుని యేసుక్రీస్తు వారు మాత్రమే లోపము లేనివాడు. వెరసి మానవ సృష్టిలో మనుషులందరిలో కొద్దో గొప్ప తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని అనేక రకాలైన లోపాలు ఉన్నవి. అయితే ఈరోజు మనము ఆరాధిస్తున్న వారిలో కూడా లోపాలు ఉన్నాయి. లోపము లేని వారు ఉన్నారా? ఉన్నారా అంటే నాలో లోపం ఉంది. మనం ఎవరినైతే పూజిస్తున్నామో, ఎవరినైతే గత కాలాలలో ఆరాధిస్తున్నామో తన తన ఉన్నవి కనుకునే వారు ఒకరికంటే ఎక్కువ స్త్రీలతో వారు కూడా జీవించారు.
అవునంటారా కాదంటారా? వెరసి లోపము లేని మానవుడు ఎవరు లేరు. ఎందరిలో లోపముంది అంటే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ఏమండి మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతలులో దేవుళ్ళు అని పిలువబడుతున్న వారిలో లోపాలు ఉన్నాయి. ఇది వాస్తవం. ఇంత సంఖ్య ఉందండి, ఇంత సంఖ్య ఉంది. ఇంతమంది అనుమానముతో కలిగిన వారే కానీ నిజముగా నిజముగా వాస్తవంగా ఇంతమంది దేవతలు ఉన్నారా, ప్రభువులు ఉన్నారా అంటే కొన్ని అనుమానముతో కలిగినవి. ఏదము చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఏదము ఇచ్చిన సాక్ష్యము, ఏదము ఒకే దేవుడని నమ్మింది. ఒకే దేవుడు ఎవరు ఆయన? ఏకేశ్వరుడు అనగా సర్వేశ్వరుడు, ఒకే ఒక భగవంతుడు, ఒకే ఒక దేవుడు. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? అనుమానముతో కలిగించబడి అని ఏదము సాక్ష్యం ఇచ్చింది. తెలిసి అనుమానంతో కలగనియండి, అనుమానము లేక కలగనియండి, మనుషుల చేత చేయబడినివ్వండి, మనుషుల చేత చేతి చేయబడి కానివ్వండి. వెరసి ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతలు అని పిలువబడుతున్న వారు ఉన్నారు. ఇవన్నీ కూడా వీరందరిలో కూడా మనలో ఎలాగైతే లోపాలు ఉన్నాయో వారిలో కూడా లోపాలు ఉన్నాయి. అయితే లోపము లేనివాడు, మచ్చ ముడత డాగు కలంకము లేనివాడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఏమండి నలభై మూడవ వచనం సాక్ష్యం ఇచ్చింది. నా యందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తారు అని. Praise lord. ఈ మాట చెప్పిన వారు ఈ సృష్టిలో ఈ ముల్లోకాలలో ఏ వ్యక్తి లేడు. ఒకే ఒక వ్యక్తి నరమాత్రుడిగా వచ్చాడు, నజరేయుడైన యేసు. యేసు అనే నామములో ఈ లోకానికి వచ్చాడు. Praise lord. తెలిసి ఈరోజు లోపములు లేని వారు ఎవరు లేరు. అయితే మన కోసం వచ్చి తన పరిశుద్ధమైన రక్తమును చిందించాడు, పవిత్రమైన రక్తమును చిందించాడు. ఆయన రక్తము ద్వారాగా మనకు ప్రక్షాళన చేస్తున్నాడు, మన పాపములను కడిగేయటానికి వచ్చాడు. ఏమండి, ఈరోజు భార్యాభర్తల మధ్య సమాధానము లేకుండా, తల్లిదండ్రుల మధ్య సమాధానము లేకుండా, బిడ్డల మధ్య సమాధానము లేకుండా, బాంధవ్యాల మధ్య ప్రేమల మధ్య సమాధానము లేకుండా పోవటానికి కారణం ఏమిటి? మనశ్శాంతి అనేది లేకుండా పోవడానికి కారణం ఏమిటి? పాపము.
పాపము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాలి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, మానవునికి నెమ్మది సమాధానము లేకుండా పోవటానికి కారణం ఏమిటి? చెమటోర్చి సుఖం విడిచి కష్టములు సమకూర్చి రెక్కలు ఆడిందాకా పనిచేసినా కూడా కష్టార్జితము తినబోయేటప్పటికి లేకుండా పోతుంది అంటే కారణం ఏమిటి? ఏదో ఒక లోపం ఉంది. ఆ లోపం ఎక్కడ ఉందో గుర్తుపట్టాలి. ఆ లోపము సరిచేయబడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గుండెల్లో నెమ్మది, నీ గుండెల్లో సమాధానం వస్తుంది. ఎక్కడ లోపముందో చూడాలి, ఎక్కడ లోపముందో చూసి గుర్తుపట్టాలి. లేకపోతే నీ పాపము నిన్ను పట్టి బంధిస్తుందట. యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిది వచనం సాక్ష్యం ఇచ్చింది. తెలిసి ప్రభునందు దేవుని బిడ్డలారా, గమనించి గుర్తించి ఇకనైనా సౌలు అనే వ్యక్తి ప్రథప్రథమ రాజు ఇశ్రాయేలు ప్రజలకి. ఈ సౌలు అనే వ్యక్తి దేవుని మాటని తృణీకరించాడు, ఆజ్ఞని తిర తిరస్కరించాడు, దైవ సేవకుడి మీద తిరుగుబాటు చేశాడు, అభిషేకించిన ఆయన మీదనే తిరుగుబాటు చేశాడు. కనుక కృపని కోల్పోయి, కృపతో పాటు కోల్పోవటంతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు ఈయన్ని విడిచిపెట్టి పోయేది కూడా ఈయన గ్రహింపలేకపోయాడు. ఎక్కడుంది? మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనములో యెహోవా ఆత్మ సౌలుని విడిచిపెట్టి పోయింది కూడా ఆయనకి తెలియలేదట. మరి నీ పరిస్థితి ఎలాగ ఉంది? ఓ స్త్రీ, ఓ పురుషుడా, లోపము లేని వారు ఎవరూ లేరు. మనములో లోపాలు ఉన్నాయి కనుక, మనలో అనేక రకాలైన పరిస్థితులు ఉన్నాయి కనుక ఏ లోపము లేనివాడు పవిత్రుడును పరిశుద్ధుడును ఈ లోకానికి వచ్చాడు. మనలో అనేక రకాలైన పాపము చేత, శాపము చేత, శాపములో కొట్టు మిట్టాడిపోతున్న మనల్ని విడిపించటానికి పరిశుద్ధుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంటున్నాడు, నా రక్తమును ఆశ్రయించండి, మీకు సమాధానము. పాపముల నుండి విడుదల పొందితేనే మనకి ప్రశాంతత, గుండెల్లో నెమ్మది. ఎన్ని చేసినా, ఎన్ని రకాలైన మొక్కులు మొక్కినా నీ పాపము నీ మీద ఉంటే, నీ కర్మబలము నీ మీద ఉంటే, నువ్వు ఎన్నైనా అప్పులు చేయండి, ఎన్ని రకాలైన పరిస్థితులు, ఎన్ని రకాలైన పూజలు పునస్కారాలు, ఎన్ని రకాలైన మొక్కుబడులు చేయండి గాక మీకు మనశ్శాంతి ఉండదు, మీ కుటుంబాలకి మనశ్శాంతి ఉండదు. ఏదో అందరూ నవ్వుతున్నారు కదా అని నేను కూడా పల్లీకిలిస్తాం తప్ప, హృదయంగా నిజముగా నీ హృదయములో పరిపక్వం అనేది, నీ హృదయములో మనశ్శాంతి నిజముగా కలగదు.
ఇతరులు ఏమనుకుంటారేమో అని చెప్పి నవ్వేవాళ్ళు ఉంటారు. ఇతరులు ఏమనుకుంటారో అని నవ్వేవారు కలరు. నవ్వులో అనేక రకాలైన వ్యత్యాసం ఉంది. వెరసి నిజమైన మనశ్శాంతి నీకు రావాలి అంటే నువ్వు మొట్టమొదటిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకెక్కడ లోపం ఉందో గుర్తుపట్టు. మానవ జాతిని విడిపించడానికనే ఏ పాపము లేని పరిశుద్ధుడు వచ్చాడు ఈ లోకానికి. ఆయన రక్తమును ఎందరు ఆశ్రయిస్తారో, ఎందరు అంగీకరిస్తారో, ఎందరు ఆయన నామమును విశ్వసిస్తారో వారందరూ రక్షించబడతారు. సౌలు దేవుని ఆత్మను కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు? సౌలుని అభిషేకించిన సమూయేలు మాటని పెడచెవిని పెట్టారు. ఈరోజు మరి మీ జీవితం ఎలాగ ఉంది? మీ యొక్క పరిస్థితి ఎలాగ ఉంది? ఒక్కసారి గుర్తించండి, గుర్తుపట్టండి. ఎక్కడ మిస్టేక్ ఉందో చూసుకొని గుర్తించి ఆ మిస్టేక్ నుండి మీరు విడుదల పొందాలని ఈ మాటలు ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్.